నెల్లూరు నగరంలోని మైపాడు మెయిన్ రోడ్డులో నాలుగో మెయిల్ దగ్గర హిందుస్థాన్ పెట్రోల్ కోఆపరేషన్ లిమిటెడ్ నూతన జేవీ బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్ అధినేత శ్రీ హర్ష, వెంకటేశ్వర్లు పాల్గొని బంధుమిత్రులతో కలిసి లాంఛనంగా జేవీ బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జేవీ బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్ అధినేత శ్రీహర్ష మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని మైపాడు మెయిన్ రోడ్డులో నాలుగో మెయిల్ దగ్గర హిందుస్థాన్ పెట్రోల్ కోఆపరేషన్ లిమిటెడ్ నూతన జేవీ బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్ ని ప్రారంభించామన్నారు. వాహనదారులందరూ జేవీ బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్ కి విచ్చేసి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో షరీఫ్, మోహన, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, ఇది జేవీ బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్, HPCL petrol bunk అండి. హిందుస్థాన్ పెట్రోలియం ఆ, మైపాడు రోడ్లో పెట్టున్నాము. నాలుగో మైలు, అల్లిపురం విలేజ్ కింద వస్తుంది. ఇక్కడ మీకు అన్ని అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం. Free air, washrooms, drinking water అన్నీ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఆయిల్ కూడా క్వాలిటీ, క్వాంటిటీ ఏమాత్రం తగ్గకుండా మేము సప్లై చేస్తున్నాం ఇక్కడ. మీ అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి కొంచెం మీరు కూడా ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా బ్రాండ్ వచ్చేసి హెచ్పిసిఎల్ అండి. హెచ్పి హిందుస్థాన్ పెట్రోలియం లిమిటెడ్. నాలుగో మైల్లో పెట్టున్నాము. నాలుగో తారీఖున ఓపెన్ చేసాం. అందరు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు వచ్చి చెక్ చేసుకోండి. మీరు మీరు పెట్టిన, మీరు అడిగిన అమౌంట్కి కరెక్ట్గా వస్తుందో లేదో కూడా మీరు చెక్ చెక్ చేసుకోండి. ప్రైజులు కూడా కంపెనీ పరంగానే ఏ కరెక్ట్ ప్రైస్ ఉందో ఆ ప్రైస్ పెట్టే మనం ఇక్కడ సేల్ చేస్తున్నాము, ఆయిల్, పెట్రోల్ అయినా డీజిల్ అయినా. కొంచెం మీరు అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి మాకు కొంచెం సపోర్ట్ ఇచ్చి మీ సర్వీస్ని మీరు బాగా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. ఇంతే ఇంతే ఉ- బ- బంకున్నంత కాలం, జీవితం ఇంత చివరి దాకా మేము ఇంతే మెయింటైన్ చేస్తాం, విత్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ. మీకు అందులో మటుకు ఏ కాంప్రమైజ్ లేదు. మీ సేవలో జేవి బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్, నెల్లూరు.